నటుడు శివాజీ క్షమాపణలు చెప్పిన కాంట్రవర్సీ కంటిన్యూ అవుతుంది. ఆ రెండు పదాలు వాడినందుకు తాను బాధపడుతున్నట్లుగా చెప్పుకొచ్చారు. దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి బయటకు రాగానే తాను చేసిన తప్పును గ్రహించినట్లుగా చెప్పారు. 30 ఏళ్ల సినీ జీవితంలో ఎప్పుడూ అలా మాట్లాడలేదని, అలాగే రాజకీయాల్లోనూ తానెప్పుడూ ఎవరిని ఒక చిన్న మాట అనలేదని, ఈవెంట్లో ఎందుకు అలా మాట్లాడానా అని తనను తాను బాధపడినట్లుగా శివాజీ చెప్పుకొచ్చారు. ఆ రెండు పదాలు మాట్లాడడం తప్పని, అందుకే మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నట్లుగా, అయితే తానిచ్చినటువంటి స్టేట్మెంట్ కు మాత్రం కట్టుబడి ఉన్నట్లు, ఎవరికీ భయపడే ప్రసక్తే లేదన్నారు. ఈ ఇష్యూలోకి అనసూయ ఎందుకు వచ్చారని ఆమెను తాను ఒక్క మాట కూడా అనలేదన్నారు. ఇక సమాజంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తాను తప్పకుండా స్పందిస్తానని, తనను దోషిగా సమాజం ముందు నిలబెట్టాలి అనుకున్న వాళ్లకు క్షమాపణలు చెబుతున్నట్టుగా శివాజీ చెప్పారు. ఇక మరోవైపు నటుడు శివాజీ చేసిన తాజా వ్యాఖ్యలపై నటి అనసూయ ఘాటుగా స్పందించారు. శివాజీ విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారంటూ యాంకర్ అనసూయ మళ్లీ కౌంటర్ ఇచ్చారు. ఒక నార్సిస్ట్ కు ఉండేలా లక్షణాలతో మాట్లాడారని విస్మరించారు. ఇక ఈ కాలంలో దుస్తుల గురించి మాట్లాడడం చేతగానితనమన్నారు. తానేం చిన్నపిల్లలం కాదని, తమ ఇష్టానికి తమను వదిలేయాలని అనసూయ అన్నారు. ప్రీ రిలీజ్ వేడుకలో శివాజీ మాట్లాడిందే ఆయన అసలు స్వరూపమని, ఇప్పుడు సానుభూతి పొందేందుకు ప్రయత్నిస్తున్నారని అనసూయ విమర్శించారు. ఇక మరోవైపు నటుడు శివాజీ వ్యాఖ్యలపై మహిళా కమిషన్ సీరియస్ అయింది. శివాజీ కామెంట్లను లీగల్ టీం పరిశీలిస్తుందన్నారు చైర్పర్సన్ నేరెళ్ల శారద. శివాజీ చేసిన వ్యాఖ్యలపై యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
అంటే 2 రోజుల నుంచి దాదాపు 36 అవర్స్ అయింది నేను పడుకొని. అంటే నాలోనే అంతర్మదనం, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, అన్ని సంవత్సరాలు పాలిటిక్స్లో మాట్లాడినా ఎప్పుడు తప్పు మాట్లాడాను నేను, ఎందుకు ఇలా జరిగింది, ఏమైంది? నాకు ఇప్పటికి కూడా నాకు నమ్మబుద్ధి కావట్లేదు. నేను ఆ రెండు పదాలు నాకు ఎందుకు వచ్చినాయి. ఆ తర్వాత మన అనసూయ గారికి ట్యాగ్ చేస్తా ఉన్నారు, ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. ఎందుకంటే తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను సర్దుకొని వెళ్ళాలి, తప్పదు. తెలియదు నా మైండ్ ఎప్పుడు సెట్ అవుతుందో తెలియదు. అటువంటి పరిస్థితిలో ఉన్నా నేను మాట్లాడి నా భార్య అయితే అసలు నువ్వు ఇలాంటి స్టేటస్లో ఉంది, ఎందుకంటే నా ఎవరికైనా ఫ్యామిలీ ముఖ్యం. తను రేపు పొద్దున వాళ్ళ బంధువుల్లో ఇదేంటి ఇలా మాట్లాడాడు శివాజీ అంటే తను ఎంబరాసింగ్ ఫీల్ అవుతుంది కదా. నా పిల్లలు వాడి ఫ్రెండ్స్ దేంట్రా మీ నాన్న ఇలా మాట్లాడు, which is happy.
నాకు అనిపించింది, ఆయనకు అనిపించింది ఆయన చెప్పినప్పుడు, నాకు అనిపించింది నేను చెప్పాను. అప్పుడు ఆయన ఈరోజు ఒక్కళ్ళే సీట్ వేసుకుని ఈరోజు ప్రెస్లో చాలా అంటే విక్టిమ్ ప్లే చేస్తున్నారు. One of the biggest like first top red లైన్లో నార్సిసిజం, ఒక నార్సిసిస్ట్కి ఉండే లక్షణం ఇది.